హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బెండకాయ దప్పడం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలంలో మనకి సమ్మర్లో రోజు చారు లేకుండా అసలు తినాలనిపించదు కదా. మన ఛానల్లో నువ్వుల చారు ఉంది, సాంబార్ ఎన్ని రకాలుగా చేసుకోవాలో అన్ని రకాలుగా ఉందండి, 2-3 విధాలుగా. ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడు ఒకే పచ్చి పులుసు కాకుండా నువ్వుల చారు, నువ్వుల పచ్చి పులుసు అండ్ ఇలా బెండకాయ దప్పడం ఇలా డిఫరెంట్గా చేసుకుంటే కొంచెం మనకి టేస్టీగా ఉంటుంది, తినాలని టేస్టీగా పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా టేస్టీగా తింటారు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం ముందుగా చింతపండు రసం తీసుకొని నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. అందులోకి తగినన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది బెండకాయ దప్పడం, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కారం వేయకూడదండి, అందుకని నేను పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నాను. సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు తీసుకోవాలి, అందులో వేసేసుకోవాలి. మనం చింతపండు రసంలోనే ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొంచెం పొడవుగానే కట్ చేసుకొని వేసుకోవాలి బెండకాయ ముక్కలు. ఇప్పుడు అందులోకి పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకే ఒక చుక్క ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా మనం అన్నీ యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా బెండకాయలు ఉడికిపోతాయి. పచ్చిమిర్చి ఉల్లిపాయల ఫ్లేవర్ అంతా కూడా చింతపండు రసంలో చక్కగా ఉడికిపోతుంది. అది మరిగేలోపు మనం ఇలా శనగపిండి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకున్నానండి. అందులో వాటర్ పోసేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి శనగపిండి. తర్వాత ఇది మరుగుతుంది చూడండి. మరుగుతున్నప్పుడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పులుసులు ఎప్పుడైనా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నానండి, పులుసు చారు మరిగేటప్పుడు వేస్తేనే కరివేపాకు అనేది, కరివేపాకు జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. కరివేపాకు కానీ జీలకర్ర మెంతుల పొడి కానీ మరిగేటప్పుడు వేస్తే చాలా సువాసనగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, ఉండలు లేకుండా చక్కగా 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి కలిపి పెట్టుకున్న శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా యాడ్ చేసుకొని కాసేపు లో ఫ్లేమ్, ఇప్పుడు శనగపిండి పోసిన తర్వాత చిక్కబడుతుంది కదా, అందుకే ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదండి శనగపిండి. మనం చేసే క్వాంటిటీకి తగినట్టుగా, నేను చేసే క్వాంటిటీకి మాత్రం నేను 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను, తక్కువే తీసుకోవాలి ఎందుకంటే త్వరగా చిక్కబడుతుంది. అండ్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి కాసేపు. కాసేపు శనగపిండి వేసిన తర్వాత, శనగపిండి మిశ్రమం వేసిన తర్వాత కాసేపు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులోకి కాస్త ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలండి. పోపులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకొని ఈ పోపు అంతా కూడా మనం ముందుగా మరిగించుకున్న బెండకాయ దప్పడం ఉంది కదా, అందులోకి యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది బెండకాయ దప్పడం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. శనగపిండి ఫ్లేవర్ కానీ ఆ పులుసు కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. రెడీ అయిపోయింది బెండకాయ దప్పడం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.